హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు రెసిపీ వచ్చేసి chamadumpala pulusu అండి. ఈ చామదుంపల పులుసుని సింపుల్గా ఎటువంటి మసాలాలు వేయకుండా ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఈ పులుసు తయారీ కోసం చామదుంపల్ని ఉడికించాలండి. గిన్నెలో నీళ్లు వేసి వీటిని స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండును వేసుకోండి. ఈ చింతపండును ఒకసారి శుభ్రంగా నీళ్లతో కడిగి మరొకసారి ఈ చింతపండు ములిగేంత వరకు నీళ్లను పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న చామదుంపల్ని ఈ విధంగా పైనున్న తొక్కంతా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత వీటిని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఈ దుంపలు కొంచెం జిగురుగా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన బాండీ పెట్టుకోండి. 4 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోండి. ఈ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోండి. ఈ ఉల్లిపాయలతో పాటుగా 4-5 పచ్చిమిరపకాయల్ని సన్నగా చీల్చుకుని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు, ఇక్కడ నేను 2 స్పూన్ల కారాన్ని వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా వేసుకోండి, సరిపోతుంది. కూరకు సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్లుగా ఒకసారి కలుపుకోండి. ఇలా ఉప్పు కారం కలిసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామదుంపలను వేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి, ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకుని వేసుకోవాలండి. ఉట్లు అనేవి పడకుండా చేత్తో ఈ విధంగా అడ్డు పెట్టుకుని వేసుకోవాలి. ఒకసారి చిక్కగా తీసుకున్న తర్వాత మరొకసారి వాటర్ వేసుకుని కొంచెం పలచగా వేసుకోవాలి. ఈ ముక్కలు ఈ విధంగా ములిగేటట్లుగా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ కూర పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మూత తీసి చిన్న బెల్లం ముక్కను వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఒకసారి కలుపుకుని మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఈలోపు మనం జీలకర్ర వెల్లుల్లిపాయని నూరుకుందామండి. రోల్ తీసుకుని అర స్పూన్ జీలకర్ర, 7-8 వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి.
వీటిని కొంచెం మెత్తగా ఈ విధంగా దంచుకోవాలి. ఈ జీలకర్ర వెల్లుల్లిపాయ వేయటం వల్ల ఫ్లేవర్ అనేది పులుసులో చాలా బాగుంటుందండి. మీరు ఇంకా ఎటువంటి మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఈ జీలకర్ర వెల్లుల్లిపాయ వేసేసరికి కూర గుమగుమలాడుతుంది. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. గ్రేవీ ఈ విధంగా ఉండాలి. ఈ పులుసు మనం కట్టేసిన తర్వాత మరి కొంచెం చిక్కబడుతుంది. మీకు కావాలంటే మరి కొంచెం పలచగానైనా సరే తింపుకోవచ్చు. ఇలా సింపుల్ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఈ చామదుంపల పులుసుని ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ చామదుంపల పులుసు వేసుకుని తింటే ఎంత అన్నం తిన్నారో మీకే తెలియదు, అంత బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.